హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda అమ్మ ఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద రోడ్, ఆధుని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో ఒక చిన్న వీడియో పంచుకుంటున్నానండి. నిన్న సోనియాకి ప్రభాస్ సినిమా మున్నాకి లింక్ ఏమిటి అని ఒక చిన్న టీజర్ ఇచ్చాను మీకు. దాని మీదట మరికొంత వివరణ ఇస్తున్నాను. మా టీవీ మహాభారతం మా టీవీలో సీరియల్గా వచ్చింది. దానిలో దాదాపు ఆఖరి 195వదో 6వదో ఎపిసోడ్లో అప్పటికి దుర్యోధనుడు, ఇది మూల భారతంలో లేనిది, దుర్యోధనుడు ఆ గాంధారీదేవి కళ్ళకి గంతలు కట్టుకొని చేసిన తపస్సు కారణంగా ఒక శక్తి కలిగి ఆవిడ తన చూపు ఆ కొడుకు శరీరం మీద ప్రసరించినంత మేర అతడి శరీరం వజ్రకాయమయ్యి ఎవ్వరి చేత దండింపబడదు, ఎవ్వరు దాన్ని ఏమీ చేయలేరు. ఇది సినిమాలు నాటకాలు తెచ్చినదండి. సరే, అలా ఆయన వజ్రదేహుడయ్యేటప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరక్షణ దృష్టితో అతన్ని గీకురించి అతడి మర్మస్థానాన్ని, తొడలు, మర్మాంగాన్ని ఆచ్ఛాదన చేసుకుని తల్లి దగ్గరికి వెళ్ళినందువలన ఆ భాగం మాత్రం బలహీనమై ఉంటుంది. అది ఆయుధాల దెబ్బకి ఛిద్రం అయ్యే అవకాశం ఉన్నది. ఇలాంటి సమయంలో శకుని ప్రేరేపణతో అశ్వత్థామ వెళ్ళి బలరాముడిని అప్రోచ్ అయ్యి, బలరాముడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి నీకు పాండవుల పట్లే ఎందుకంత పక్షపాతం అంటూ నిందార్హంగా మాట్లాడి చివరికి ఒక మాట తీసుకుంటాడు. పాండవులకి నీవు దుర్యోధనుడి యొక్క బలహీన శరీర భాగం గురించి ఏ సూచన, ఏ కంటి సైగా చేయకూడదు, ఇక్కడ ఏ వంచన జరగకూడదు, పాండవులు తమంతట తామే గెలవగలగాలి, ఇలా మాట తీసుకుంటాడు. దాంతో కృష్ణుడు నిస్సహాయంగా పాండవులకి ఇది మీరే గెలవాలి, ఇది మీ పురుషార్థం, ఒక్కోసారి దైవం కూడా చూస్తూ ఉంటుంది అని చెప్పేసి నిస్సహాయంగా సాక్షిత్వం వహిస్తూ అలా ఉంటాడు. ఇదంతా తెలుసుకున్న ద్రౌపదీదేవి బలరాముడి దగ్గరికి వెళ్ళి సంభాషిస్తుంది, ఆయన్ని అర్థిస్తుంది. నేను సహాయం చెయ్యను, నువ్వు అందుకోసం వచ్చుంటే వృధా అంటాడు. సరే, సహాయం చేయకపోయినా పర్వాలేదు, మా తప్పేమిటి, ఇద్దరూ తప్పు చేశారు పొమ్మంటాడు. ఆ సంభాషణ చాలా సహేతుకంగానూ ఆలోచింపదగిన విధంగానూ ఉంటుంది. చివరికి ఆమె మమ్మల్ని క్షమించమని అడిగాను, మేము శిక్ష అనుభవిస్తాము కానీ అంటూ ఇలా సంభాషించేప్పుడు అసలు మనిషి ఎందుకు పాపం చేస్తాడు, ఏమిటిది అని ఆవిడ కొన్ని తార్కికంగా కొన్ని అంశాలు సంభాషించినప్పుడు ఆయన ఆ సంభాషణలో భాగంగా ఆ ఫ్లోలో ఒక వ్యక్తి చేసినటువంటి అత్యంత పాపం అతనికి బలహీనతగా మారి అతన్ని దండిస్తుంది, అతడికి శిక్ష పడేలా చేస్తుంది అని అంటాడు. ఆవిడకి వెంటనే ఆ మాట గ్రహిస్తుంది ఆవిడ దాని సారాన్ని. వెంటనే ఆయనకి నమస్కరించి బలరామదేవ మాకు విజయానికి మార్గం చూపించినందుకు కృతజ్ఞతలు అని సెలవు తీసుకుంటుంది. ఈయనే విభ్రాంతి పడతాడు. ఏమన్నాడు తను, ఏమి హింట్ అయ్యింది ఆమెకు? ఆమె యుద్ధరంగానికి వెళ్తుంది. రావే కులనాశకి అంటాడు దుర్యోధనుడు. కులనాశనం చేసింది తాను, అయినా కానీ ఆమెనంటాడు. దుర్మార్గులు ఎప్పుడు అంతే, తామేమో అంతా ధర్మపరులని, అన్ని తప్పులు ఎదుటి వాళ్లే చేశారని, ఎదుటి వాళ్ళ మూలంగానే అంతా విధ్వంసం అయిందని అనడం సహజం. సరే, అక్కడ ఈయన సహదేవుడు హింట్ చేస్తాడు. ఆమె చివరికి నకులుడు, ధర్మరాజు కూడాను ఈ భాగం నీ బలహీనత అయి ఉంటుంది, ఈ భాగం నీ బలహీనత అయి ఉంటుంది అని అంటే చివరికి అర్జునుడు అంటాడు, కాదు నీకు వాంఛలు ఎక్కువ, నీకు భోగం పట్ల ఆసక్తి ఎక్కువ, కాబట్టి నీ తొడలు నీ మర్మాంగమే నీ బలహీనత అని ఆయన కనిపెడతాడు. అది విన్న భీముడు అతన్ని తొడల మీద కొట్టి చంపేస్తాడు. ఇక్కడ చెప్పవదలిచింది ఏంటంటే, ఒక వ్యక్తి చేసిన అత్యంత పాపం అతడి బలహీనతగా మారి అతన్ని శిక్షింపచేస్తుంది. ఆ వ్యక్తి స్త్రీ అయినా పురుషుడైనా, ఒకవేళ అది వ్యక్తి కాక వ్యవస్థ అయినా కూడా. ఈ విధంగా చూస్తే సోనియా ఆమె యొక్క ఏజెంట్, ఈమె ఏజెంట్, ఆమె యొక్క ఏజెన్సీ నకిలీ కణిక వ్యవస్థ, దాని యొక్క బాస్ డ్రామోజీ, వీళ్ళు చేసినటువంటి అత్యంత పాపం ఒకటి ఉన్నది. దాని గురించే నేను పీవీజీకి 1992లో ఆయన ప్రధానిగా ఉండగా ఫిర్యాదిచ్చాను. దానికే మున్నా సినిమా కథకి లింక్ ఉన్నది. దాన్ని మరింత వివరంగా చెప్పవలసి ఉన్నది కాబట్టి మరో వీడియోగా మీకు అందిస్తానండి. మరో వీడియో కూడా కాదు, సీరియల్ వీడియోలుగా ఇంకో 2-3 వీడియోలుగా నేను మీకు అది అందిస్తాను. ఓపికతో చూడవలసిందని అర్థిస్తున్నాను. ఆతృతగా ఉన్నట్లయితే ఫేస్బుక్ వాళ్ళు నా బ్లాగ్ లింకులు నిషేధించారు కాబట్టి blogger.comకి వెళ్ళి Amma Odi blogspot.com, ఒడి కొట్టేప్పుడు స్మాల్ ODI కొట్టాలండి. కొట్టితే గనక సైడ్ బార్లో మీకు అన్ని టపాలు ఒకే చోట చూడాలంటే అని 2 క్యాప్షన్స్ వస్తాయి. 340 పోస్ట్ మరణానంతరము కొనసాగే భావప్రసారం అనేటటువంటి దీంట్లో ఈ మున్నా గురించి, దానికి ముందున్న 2-3, దాని తర్వాత ఉన్న ఒక పోస్ట్లో కూడాను సినిమాలతో గూఢచర్యపు భాష ఎలా నడిచిందో ఆ వివరాలు ఉన్నాయి. మీకు ఆతృతగా ఉన్నట్లయితే అది పరిశీలించుకోవచ్చు, లేదంటే నేను వీడియోలు ఇచ్చే వరకు వేచి చూడవలసిందిగా అర్థిస్తూ, అర్థం చేసుకోవాల్సిందిగా ఆదేశిస్తూ, ఎందుకంటే ఇది మన కథ, మన ధర్మపు వ్యధ కాబట్టి పరిశీలించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆదేశిస్తూ, వీడియో చూసినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.